బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన 'అఖండ రెండు' సినిమా డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఈ చిత్రం నుంచి విడుదలైన పూర్తి జ్యూక్ బాక్స్ అభిమానులను ఆకట్టుకుంటోంది. ఇందులో మొత్తం తొమ్మిది పాటలు ఉన్నాయని, ఒక్కో పాటకు ఒక్కో ప్రత్యేకత ఉందని చిత్ర బృందం తెలిపింది. రెండు గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న తాజా చిత్రం అఖండ రెండు. ఈ సినిమా డిసెంబర్ ఐదవ తేదీ పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతుంది. ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేస్తున్నారు. ఇకపోతే ఈ సినిమా నుంచి ఇప్పటివరకు విడుదల చేసిన పాటలు కానీ టీజర్ ట్రైలర్ వంటి అప్డేట్స్ సినిమా పట్ల మంచి అంచనాలను పెంచేశాయి. ఇక ఈ సినిమా విజయంపై అభిమానులతో పాటు చిత్ర బృందం కూడా ఎంతో ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో చిత్ర బృందం సినిమా నుంచి మరొక అప్డేట్ విడుదల చేశారు. ఈ సినిమాకు సంబంధించి పూర్తి జ్యూక్ బాక్స్ను విడుదల చేయడంతో అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి అఖండ రెండు సినిమాలో మొత్తం ఎన్ని పాటలు ఉన్నాయి ఏంటి అనే విషయానికి వస్తే, అఖండ రెండులో తొమ్మిది పాటలు ఉన్నాయని తెలుస్తోంది. అయితే ఒక్కో పాట ఒక్కో ప్రత్యేకతను సంతరించుకుని ఉండటం విశేషం. మరి అక్కడ రెండు సినిమాలోని పాటలు ఏవి అనే విషయానికి వస్తే, ఒకటి అఖండ తాండవం. అఖండ తాండవం అంటూ సాగిపోయే ఈ టైటిల్ సాంగ్ ప్రతిరోజు ఉదయం సుప్రభాతంతో పాటు వినిపించాలనే అంత అద్భుతంగా అఖండ తాండవం పాటను తీర్చిదిద్దారని తెలుస్తోంది. ఇక ఈ పాటను సర్వేపల్లి సిస్టర్స్ ఆలపించిన సంగతి తెలిసిందే. రెండు గంగాధర శంకర. గంగాధర శంకర అంటూ సాగిపోయే ఈ పాట అద్భుతమైన సాహిత్యంతో కూడుకున్నది. ఈ పాట వింటుంటే తెలియని ట్రాన్స్లోకి మనల్ని తీసుకెళ్తుందని చెప్పాలి. ఈ పాటను ఐశ్వర్య, సౌందర్య, స్మృతి రంజిని అనే సింగర్లు ఆలపించగా అద్వితీయ ఓజ్జల సాహిత్యం అందించారు. మూడు శివ శివ. కళ్యాణ్ చక్రవర్తి సాహిత్యంలో ఫోక్ సింగర్ కనకవ్వ స్మృతి రంజని ఆలపించిన ఈ పాట అమ్మ బంధంతో ఎంతో అద్భుతంగా ముడిపెట్టి వర్ణించిన విధానం అద్భుతంగా ఉందని చెప్పాలి. నాలుగు హరహర హరహర శంకర అంటూ సాగిపోయే ఈ పాట వినడానికి సాధారణంగా ఉన్నప్పటికీ ఈ పాటలో వినిపించే స్వరం మాత్రం ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇక ఈ పాటను ఎస్పీ చరణ్ శ్రీకృష్ణ ఆలపించగా కళ్యాణ్ చక్రవర్తి సాహిత్యం అందించారు. ఐదు శంకర శంకర. కళ్యాణ్ చక్రవర్తి సాహిత్యం అందించిన ఈ పాటను మహాలింగం, దివ్యకుమార్, దీపక్ బ్లూ అరుణ్ ఎంతో అద్భుతంగా ఆలపించారు. ఆరు శంభో శంభో అంటూ సాగిపోయే ఈ పాట కూడా మంచి ఆదరణ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఏడు అఖండ హైందవం. అఖండ హైందవం అంటూ సాగిపోయే ఈ పాటను సర్వేపల్లి సిస్టర్స్ ఎంతో అద్భుతంగా ఆలపించారు. ఎనిమిది తాండవం. తాండవం అని పాటను కళ్ళు మూసుకుని వింటుంటే గూస్బంప్స్ రావడం విశేషం. అంత అద్భుతంగా ఈ పాట ఉండబోతుందని తెలుస్తుంది. తొమ్మిది జాజికాయ. ఇటీవల విడుదల చేసిన జాజికాయ అనే పాట కూడా విపరీతమైన ఆదరణ సొంతం చేసుకుంటుంది. అయితే ఇది స్పెషల్ సాంగ్ కాదని చెప్పాలి. ఇలా ఎస్ఎస్ తమన్ సంగీత సారథ్యంలో ఎంతో అద్భుతమైన పాటలు అఖండ రెండు సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఈ జ్యూక్ బాక్స్ విడుదలైందే ఆలస్యం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తున్న సంగతి తెలిసిందే. మొత్తం తొమ్మిది పాటలతో అఖండ రెండు జ్యూక్ బాక్స్ సంగీత ప్రియులను అలరించనుంది. ప్రతి పాటలోనూ వైవిధ్యం, అద్భుతమైన సాహిత్యం, గాయకుల ప్రతిభ ఈ సినిమాకు హైలైట్గా నిలుస్తాయని తెలుస్తోంది. ఈ పాటలు సినిమా విజయంలో కీలక పాత్ర పోషించనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.